వెన్నెల అతని నుండి తప్పించుకొని పారిపోవాలని పారిపోతూ ఉంటుంది. ఇక అతనైతే వెన్నెల ఎక్కడ ఉన్నా సరే నేను పట్టుకొని తీరుతాను, మా పెద్దమ్మకు అప్పచెప్తానని చెప్పి వెన్నెల కోసం ఆ తోటలో మొత్తం కూడా నెతుకుతూ ఉంటాడు. ఇక ఎక్కడ అంతా నెతికినా సరే వెన్నెల ఎక్కడ కనిపించకపోయేసరికి అతనైతే కంగారు పడుతూ ఉంటాడు. ఇక వెన్నెల అయితే అమ్మో వాడు నన్ను చూసినట్టుగా ఉన్నాడు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి వెన్నెల అయితే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక వెన్నెల చున్నీ కనబడటంతో అతనైతే వెన్నెల వెనకే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అది చూసి వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో వాడు నన్ను చూసేశాడు, ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి అని చెప్పి వెన్నెల అయితే చాలా ఫాస్ట్గా పరిగెడుతూ ఉంటుంది. పరిగెడుతూ పరిగెడుతూ ఆవేశం రావటంతో ఒక దగ్గర అయితే ఆగిపోతుంది. ఇక ఆగిపోవటంతో అతనైతే వెనక నుండి వచ్చి వెన్నెలను చూసి ఏ వెన్నెల ఆగు అంటూ వెన్నెల దగ్గరికి వెళ్ళి వెన్నెలని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. దాంతో వెన్నెల అది చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి తనైతే భయపడుతూ నన్ను వదులు నన్ను వదులు అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అతనైతే మాత్రం లేదు నిన్ను ఎందుకు వదులుతాను, వదలను, పద మా పెద్దమ్మ దగ్గరికి నేను నిన్ను తీసుకువెళ్తానని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి భయపడుతూ ఉంటుంది. దయచేసి నన్ను వదిలేవా ప్లీజ్, నన్ను వదిలే నన్ను వదిలే అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. అయినా సరే అతను వదలకుండా వెన్నెలను తనతో పాటు తీసుకుని వెళ్ళిపోతాడు. If you like this video please subscribe our channel.